హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్, ఇవన్నీ మూసివేత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు బంద్ చేస్తున్నారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రేపు తెలంగాణ బంద్ కొనసాగబోతుందని తెలుస్తుంది. ఏ మేరకు తెలంగాణ బంద్కు మాల మహానాడు అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు పిలుపునివ్వటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో మాల కుటుంబాలకు అన్యాయం జరుగుతోందని ఒక చర్చ జరుగుతుంది. దీంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మాల మహానాడు సభ్యులు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు. ఈ తరుణంలోనే ఫిబ్రవరి పద్నాలుగు అంటే రేపు తెలంగాణ బంద్కు పిలుపునివ్వటం జరిగింది. ఇక ఇది రాజ్యాంగ వ్యతిరేకమని, నిర్ణయాలు తీసుకునే ముందు నేషనల్ ఎస్సీ కమిషన్ను సంప్రదించాల్సి ఉందని మాల మహానాడు సమితి నాయకులు ఫైర్ అవుతున్నారు. ఇక రేపటి తెలంగాణ బంద్ కారణంగా ఆర్టీసీ బస్సులు, అలాగే విద్యా సంస్థలు, బ్యాంకులు, ఇతర సేవలపై ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని చెబుతున్నారు. అయితే తెలంగాణ బంద్ నేపథ్యంలో మాల మహానాడు నేతలను అరెస్టు చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది.